పది ఫలితాలలో శ్రీ చైతన్య విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా అరవై మంది టెన్ జీపీఏ సాధించి సిద్దిపేటలో ప్రథమ స్థానంలో నిలిచారు. అంతేకాకుండా పాఠశాలలో వంద శాతం విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని శ్రీ చైతన్య స్కూల్లో అరవై మంది విద్యార్థులు టెన్ జీపీఏ సాధించినందుకు పాఠశాలలో సంబరాలు నిర్వహించారు. ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రుల సమక్షంలో బాణసంచా కాల్చి మిఠాయిలు పంచుకున్నారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు మాట్లాడుతూ శ్రీ చైతన్య విద్యాసంస్థల విద్యార్థులు ఇంత మంచి ఫలితాలు సాధించడం అభినందనీయమన్నారు. విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల సమిష్టి కృషితోనే ఫలితాలు సాధ్యమయ్యాయని తెలిపారు.
Result day, we are very happy. Okay, it is glad to inform you all the Siddipet Sri Chaitanya family. Okay, entire again zone we are the top sixty seven total Siddipet మేము సాధించాము. Siddipet one, branch two, branch three, I P L. Okay, ఈ రిజల్ట్ అందించిన మా పేర పేరెంట్స్కి, శ్రీ చైతన్య మేనేజ్మెంట్లో ఇవాళ మాకు సాధ్యమైంది. సపోర్ట్ చేసిన మా టీం మొత్తం, entire staff, even non teaching also. Okay, వాళ్ళ సపోర్ట్ తోటి మళ్ళీ సిద్దిపేటలో we are the number one again. We prove the Sri Chaitanya is always number one. Okay, thank you, thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు విడుదలైన ఏదైతే ప్ర- తెలంగాణ టెన్త్ క్లాస్ రిజల్ట్ ఉందో, అందులో చూసినట్లయితే శ్రీ చైతన్య విద్యా సంస్థలు మరొక్కసారి విజయ డుంక మోగించాయి ఈరోజు. ఎందుకంటే మొత్తం తెలంగాణ మొత్తం చూసినట్లయితే పద్నాలుగు వందల రెండు టెన్ బై టెన్ సాధించి ఈ రాష్ట్రంలోనే మరొకసారి శ్రీ చైతన్య విద్యా సంస్థ తిరుగులేదనే విధంగా రిజల్ట్స్ రావడం జరిగింది. మరి ఇంత గొప్ప రిజల్ట్ ఇచ్చినటువంటి మా యాజమాన్యానికి, అట్లానే మా విద్యార్థుల తల్లిదండ్రులకు, మా విద్యార్థులకు, మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున యాజమాన్యం తరపు నుంచి ఆ, ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మా మేనేజ్మెంట్ నాగేంద్ర గారు, జిఎం నాగేంద్ర గారు కావచ్చు, లేదంటే మల్లెంపాటి శ్రీధర్ గారు కావచ్చు, శ్రీధర్మణ గారు కావచ్చు, సో మరొక వాళ్ళ వైపు నుంచి కూడా మా విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రులందరికీ కూడా అభినందనలు అభినందనలు తెలియజేసుకుంటాం. Thank you అండి. కంగ్రాచులేషన్ అండి.
విద్యార్థులు, తల్లిదండ్రులు మాట్లాడుతూ శ్రీ చైతన్య స్టడీ మెటీరియల్స్, కరికులం అందరికీ అర్థమయ్యే విధంగా సులభ శైలిలో ఉంటాయని, ఉన్నతమైన చదువుల కోసం శ్రీ చైతన్యలోనే జాయిన్ కావాలని పిలుపునిచ్చారు.
School staff and the principal sir, especially principal sir and the staff, వాళ్ళు వాళ్ళు ఇచ్చిన ఈ బోధనతోటే మా ఈరోజు మా పిల్లలు ten by ten G P A score చేశారు. అదేవిధంగా ఇంకా ఎన్నో ఉత్తమమైన ర్యాంకులు కూడా వచ్చాయి. అంటే టెన్ బై టెన్ వచ్చిన వాళ్ళకే కాకుండా మిగతా వాళ్ళకు కూడా బాగానే మంచి మార్క్స్ వచ్చాయి. ఇంకా ఇంకా ఈ పర్సంటేజ్ పెరుగుతుంది, ఇంకా పెరుగు పెరుగుతుందని కూడా మేము ఇంకా కోరుకుంటున్నాము. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చింది ఈరోజు శ్రీ చైతన్య స్కూల్. ఇంకా మంచి ఇంకా ఎన్నో బ్రాంచెస్ ఓపెన్ చేసి ఇంకా మా పిల్లలు ఇంకా ఉన్నతమైన శిఖరాలకు చేరుకోవాలనేసి నేను ఆ స్టాఫ్కి కరస్పాండెంట్కి, top level to bottom level level వరకు నా పాదాభివందనాలు చెప్తూ వాళ్ళకు మా యొక్క వినతిని విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
టెన్ పాయింట్స్ రావడం చాలా హ్యాపీగా ఉంది. పేరెంట్స్ సపోర్ట్, టీచర్ సపోర్ట్ ఉండడం వల్లే ఇంత సక్సెస్ మాకు వచ్చింది. అండ్ ఇంత సక్సెస్కి కారణం మా hard work and teachers and parents వల్ల. Thank you.
రిజల్ట్స్లో నాకు టెన్ పాయింట్స్ వచ్చాయి. దీని అంతటికీ కారణం బెస్ట్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ ఈ శ్రీ చైతన్య స్కూల్లో ఉంది. అలానే మాకు కండక్ట్ చేసిన ఫేజ్ రివిజన్ ప్రోగ్రామ్ వల్ల మాకు ఎంతో హెల్ప్ అయింది. ఈ ఫేజ్ రివిజన్ ప్రోగ్రామ్ చాలా యూస్ఫుల్గా ఉంది మాకు. టీచర్స్ అందరికీ చాలా thanks.